ఇక్కడ విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి, నియోజకవర్గాల నాయకులకి, అదేవిధంగా పార్టీ కార్యకర్తలకి వర్షం అని చూడకుండా బీసీలకు 50% రిజర్వేషన్ సాధించాలని దృఢ సంకల్పంతో కర్నూలు జిల్లా పట్టణానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి జనులు తెలుపుకుంటూ, మన భారతదేశంలో ఈరోజు ఎంపీ సీట్లు కానీ, ఎమ్మెల్యే సీట్లు కానీ, జెడ్పీటీసీ సీట్లు కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచులు కానీ బీసీలు అవుతున్నారంటే అది కేవలం బీఎస్పీ పార్టీ తెచ్చినటువంటి రిజర్వేషన్ సలవాని నేను ప్రతి ఒక్కరికి చెబుతున్నాను. ఎందుకంటే సుదీర్ఘంగా మాన్యవర కాన్షీరామ్ సార్ గారు పార్లమెంటు ముందు 40 రోజులు ధర్నా చేసి బీసీలకు 27% రిజర్వేషన్ సాధించడం జరిగింది. ఎప్పుడైతే ఆ రిజర్వేషన్ కల్పించారో అప్పుడే ఇప్పుడు పొందినటువంటి ఎమ్మెల్యే బీసీ సీట్లన్నీ బీఎస్పీ పార్టీ తెచ్చినవే, బీఎస్పీ పార్టీ పెట్టిన పిచ్చ అనేసి ఎమ్మెల్యే ఎంపీలందరికీ నేను తెలియజేస్తున్నాను. బీసీలు బీఎస్పీ పార్టీని మర్చిపోతే మీకు పూటలే ఉండదు, మీకు జీవితమే ఉండదు, బానిస సంఖ్యలో బతకాల్సి ఉంటుంది. టీడీపీలో కానీ, వైసీపీలో కానీ, కాంగ్రెస్లో కానీ, బీజేపీలో కానీ మీరు ఎమ్మెల్యేలైనా వాళ్ళ కాళ్ళ ముందే వాళ్ళ కాళ్ళు మొక్కుతూ బతకాల్సి వస్తుంది. బీఎస్పీ పార్టీలో ఎమ్మెల్యే, ఎంపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ కానీ ఏ పదవైనా మీరు పొందినారంటే మీరు నిజంగా రాజులాగానే ఫీల్ అవుతారు. ఎవరి కాళ్ళు మొక్కాల్సిన అవసరం ఉండదు. కాబట్టి దయచేసి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు బీఎస్పీ పార్టీని మీరు ప్రతి క్షణం మీరు తినే ప్రతి ముద్దలోన బీఎస్పీ పార్టీ కనిపిస్తుంటుంది. కాబట్టి మీరు బహుజన్ సమాజ్ పార్టీ వైపు చూడాలి. మీరు స్వతంత్రంగా మీ అధికారాలని, ఎమ్మెల్యేకు ఉండే అధికారాలు, ఎంపీలకు ఉండే అధికారాలు అనుభవించాలంటే బీఎస్పీ పార్టీలో చేరి మీరు ఎమ్మెల్యేలుగా గెలవండి. అప్పుడు మీకు నిజమైన అధికారాలు అంటే ఏంటో తెలియజేస్తాయి, కంపల్సరిగా మీకు తెలుస్తాయి. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులకి మరొకసారి జేబీలు తెలుపుకుంటూ, మేము చేస్తున్నటువంటి ఉద్యమము నిజమైన ఉద్యమము. ఎందుకంటే బీసీలు ఈ దేశంలో 52% ఉన్నారు. కాబట్టి వాళ్ళకి మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, స్థానిక సంస్థల ఎన్నికల్లో అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తామని టీడీపీ ఒకసారి, వైసీపీ కోర్టులో ఉందని ఒకసారి ఈ దీనిని లాగతీస్తూ అసలు రిజర్వేషన్ ఇవ్వకుండా మభ్యపెడుతున్న బీసీలని ఒక్కసారి మీరు ఈ వైపు చూడండి. మన రిజర్వేషన్ని మనము దక్కించుకోవాలంటే బీఎస్పీతో కలిసి రావాలి, బీఎస్పీకి సహకరించాలి. తప్పకుండా ఈ ఉద్యమాన్ని మేము తీవ్ర స్థాయిలో తీసుకెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాం. బీసీలకు 50% రిజర్వేషన్ ఇచ్చేంత వరకు బీఎస్పీ పార్టీ ఎల్లప్పుడూ పోరాడుతూనే ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ జై భీమ్, జై భారత్, జై భీమ్.